దిత్వా తుపాను హెచ్చరిక నేపథ్యంలో బాపట్ల జిల్లా కొరిసపాడు మండలం మేదరమెట్ల తిమ్మనపాలెం గ్రామంలో తొంభై ఐదు శాతం నీటితో ఉన్న చెరువును పరిశీలించిన జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ చెరువు కట్ట బలోపేతం చేయాలని, కాల్వలను శుభ్రం చేయాలని ఆదేశించారు. అనంతరం అద్దంకి పట్నంలోని గాజులపాలెం సచివాలయం పరిశీలించారు. తుపాను ఎదుర్కోవడానికి జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. ఇరవై నాలుగు బై ఏడు కమాండ్ కంట్రోల్ రూమ్, విద్యుత్, ధాన్యం రక్షణ, ప్రమాద ప్రాంతాల్లో ప్రత్యేక పర్యవేక్షణ వంటి చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
తర్వాత ఈ జేసీబీలు, తర్వాత పవర్, ఇదిగో గాలి స్టార్ట్ అయింది, పవర్ సాలు అవన్నీ రెడీగా ఉన్నాయా? క్యాండిల్స్, డ్రైన్స్ అన్ని క్లీన్ చేస్తున్నారా? పల్లెలు, మండల్ హెడ్ క్వార్టర్స్ అన్ని అదే same drill. Any issue?
Sir.
Renuvakonda,
Rural.
Modepalli ఎంత దూరం ఇక్కడి నుంచి?
Fifteen kilometre fifteen.
Renuvakonda ఎంత దూరం?
అక్కడ నుంచి ట్వంటీ.
ఓకే, సో ఇక్కడ ఏమేమి ప్లానింగ్ చేస్తున్నారు?
అన్నీ కూడా నీట్గా పెట్టారు సార్. మొత్తం డ్రైనేజ్
తర్వాత ఈ పవర్ సాస్ పెట్టుకున్నారా?
పవర్ జనరేటర్ ఉంది సార్.
పవర్ సా
సార్ ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఆఫీస్లోనే ఉన్నాయి సార్.
ఎక్కడున్నాయి?
మాకు ఇమీడియట్గా వచ్చేస్తాయి sir.
అవి
ఏ office?
Municipal office sir, municipal office
మీ సచివాలయంకి ఎక్కడుంది?
మా సచివాలయం కానీ సార్ ఇమీడియట్గా వచ్చేస్తాయి.
మీ దగ్గర ఎన్ని ఉన్నాయి?
అది నాలుగు ఐదు తీసుకున్నాం
నాలుగు. రెంట్కి తీసుకోవాలి.
తీసుకున్నాను.
మొన్న మోంతా సైక్లోన్లో ఎన్ని తీసుకున్నారు మీరు?
మొన్న నాలుగే తీసుకున్నాను.
నాలుగే. మొత్తం మున్సిపాలిటీకి నాలుగు.
మొత్తం తీసుకోవాలి సార్. నాలుగు సరిపోయింది.
నాలుగు సరిపోయిందా?
నైట్ మొత్తం మొత్తం క్లీన్ చేసి మొత్తం తీసాం.
ఎన్ని ఉన్నాయి మీరు మున్సిపాలిటీలో?
నాలుగు నాలుగు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి మీ మొత్తం మున్సిపాలిటీలో? ఎందుకు అంత తక్కువ ఉన్నాయి?
ఆ రోజు నాలుగే కొన్నారు.
ఆ రోజు నాలుగు కొనడం కాదు, మీ మున్సిపాలిటీలో ఎన్ని ఉంటాయి?
పది సచివాలయాలే తమరు ఇన్స్ట్రక్షన్స్ పది ఇచ్చారు సార్. ఆ రోజు పదికి గాను నాలుగు దొరికినాయి సార్.
ఒకటి ఉండాలంటున్నారు. ఎన్ని సచివాలయాలు ఉన్నాయి?
అవును, టెన్ ఉన్నాయి అక్కడ.
పది. పది ఉండాలి. నాలుగు సచివాలయానికి ఇచ్చేసేయాలి.
మిగతా
మీరు మున్సిపల్ ఆఫీస్లో పెట్టుకుని ఏం చేస్తారు?
మళ్ళీ పాడు పాడవుతాయి మొన్న సైక్లోన్ సైక్లోన్ అయిపోగా తీసుకున్నాం సార్.
ఎందుకు పాడ ఇప్పుడు ఇవ్వాలి కదా, అప్పుడు ఇప్పుడు ఇస్తారు.
అన్ని ఈరోజు ఇచ్చారు సార్.
తుఫాన్ ఫోటో తీసుకుని ఏం చేస్తారు? తుఫాన్ వచ్చే ముందే ఇంటికి వెళ్ళాలి, వచ్చేటప్పుడు బయట ఉండకూడదు. నీ ఫ్రెండ్స్ అందరికి చెప్తావా? ఏం పేరు?